హలో, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు పత్తి మందార పువ్వుల గురించి మీకు తెలియజేస్తానండి, చూపిస్తాను. పత్తి మందార పువ్వులు ఇవి మా గార్డెన్లోని ఒక మొక్క వేసామండి. ఈ పత్తి మందార మొక్కకు ఈరోజు 7 పువ్వులు పూచిందండి. 7, ఇది రికార్డ్ అనమాట. అయితే పత్తి మందార ఏంటి, పువ్వుల్లో ఉన్నటువంటి వింత ఏమిటని మీరు అనుకుంటున్నారేమో. పువ్వులు గార్డెన్కి ఎంత అందాన్ని ఇస్తాయో మీకు తెలిసిందే. అలాగే ఒక అందమే కాదండి, ఈ పువ్వుల్లో రకరకాల వింతలు గొలిపే పువ్వులు కూడా ఉన్నాయండి. వింతలు గొలిపే పువ్వులు ఇప్పుడు మందారంలో ఎన్నో రకాలు ఉన్నాయి. ఒక మందారం ఉందండి, ఒక చెట్టుకున్నటువంటి మందార పువ్వులు ఎరుపు రంగులో ఉంటే ఎరుపు రంగులో ఉంటాయి, గంధం కలర్లో ఉంటే గంధం కలర్లో ఉంటాయి, తెల్లగా ఉంటే తెల్లగా ఉంటాయి. కానీ ఈ పత్తి మందారలో ఉన్నటువంటి ఏంటంటే విశేషం ఏమిటంటే, ఇది ఉదయాన్నే పూచిన వెంటనే తెల్లగా ఉండదు. చూడండి, అది చూసారా, తెల్లగా ఉంటుందండి. అదిగో చూసారా, ఆ పింక్ అనమాట నిన్నటిది. శాత 7 పువ్వులు మీకు చూపిస్తున్నాను. 7 పువ్వులు కూడాను తెల్లగా ఉన్నాయన్నమాట. ఇవి పొద్దు ఎక్కే కొద్దీ, అంటే ఉదయం నుండి సాయంత్రం లోపు మరి ఈ ఎండకి ఇవి రియాక్ట్ అయ్యి రియాక్షన్ జరిగి రాను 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 దానిలో రంగు పూర్తిగా మారిపోయి లాస్ట్కి వచ్చేసరికి పింక్ కలర్లో వస్తుందండి. ఇది చూడండి, మీకు ఇప్పుడు ఇది టాప్ నుంచి చూపిస్తున్నాను. డాబా ఎక్కి వీడియో తీశాను అనమాట. చూసారా, మొత్తం 7 పువ్వులు వచ్చాయండి. ఇప్పుడు ఎంత అందంగా కనిపిస్తుందో చూసారా గార్డెన్, చూసారా, చాలా బాగుంది. అందుకోసం మీకు ఈ పత్తి మందారం గురించి నేను ఈరోజు మీకు రోజంతా 2 గంటలకు ఒకసారి వీడియో చేసి షూట్ చేసి మీకు చూపిస్తాను ఎలా కలర్ చేంజ్ అవుతుంది అనేది. అయితే అండి, ఈ పత్తి మందార దక్షిణ చైనాలో విరివిగా ఉంటుందండి. దక్షిణ చైనా నుండి మన దేశానికి విస్తారంగా వచ్చిందనమాట. తర్వాత ఇదిగోండి, ఇది చూసారా, ఇది వైట్, ఈ లోపల చూడండి, మా ముద్ద మందార పువ్వులా కనిపిస్తుంటుంది అనమాట. ఇది చూడడానికి దగ్గర నుంచి చూస్తే మనకి ముద్ద. ఈ చెట్టు ఇదిగోండి చూసారా, మొగ్గ. ఇది పత్తి పువ్వు ఎలా, పత్తి మొగ్గ ఎలా ఉంటుందో దీని మొగ్గ అలాగే ఉంటుందండి. పువ్వు వచ్చేసరికి మాత్రం తేడాగా ఉంటుంది, ముద్ద మందార పువ్వులా ఉంటుందన్నమాట. ఇది ఆకు చూసారా ఎలాగుందో.
ఆకు చూడండి చూడండి, అది ఈ పువ్వు ఇలాగా చూసారా కదా, ఇంతగా చాలా పెద్ద పువ్వు వస్తుందండి, చాలా తేలిగ్గా ఉంటుందండి అది. ఇదిగోండి ఇదిగోండి మొగ్గ చూసారా, మొగ్గ ఇదిగోండి ఆకు, మొగ్గ, కాండము, ఇదిగోండి అది కాండం, ఇదనమాట. ఇది కాండం అండి. అది ఆ కాండం చెట్టు హైటు సుమారుగా 10-12 అడుగులు హైటు ఉంటుందన్నమాట. 12 అడుగుల హైట్ ఉంటుందండి. ఇదిగోండి ఆ చివరన వచ్చినటువంటి అనేక మొగ్గలు వస్తాయి. అవి రోజు రోజుకి ఒక్కొక్కటిగా రెండుగా పువ్వులుగా వికసిస్తూ ఉంటాయి అన్నమాట. అది ఈ పువ్వుని నేను తుంచుతాను ఇప్పుడు. తుంచి ఇది ఫ్రిడ్జ్లో పెడదాం. ఇది ఎండకి ఎలా రియాక్ట్ అవుతుందో మనకి తెలుసు కదా. దీన్ని ఈరోజు ఫ్రిడ్జ్లో పెట్టి సాయంత్రం కానీ రేపు కానీ మనము చూసి తీసి బయటకు తీసి చూద్దాం రంగు మారుతుందో లేదా అనేది. ఈ పత్తి మందారాన్ని మన భారతదేశంలో ఆయుర్వేదంలో కానీ ఏ విధంగా మందుల్లో వాడుతున్నారో నాకైతే తెలియదు కానండి, దక్షిణ చైనాలో మాత్రం ఇది మెడిసిన్గా ఉపయోగిస్తున్నారని మాత్రం సోషల్ మీడియాల ద్వారా చూస్తే తెలుస్తుందండి. అది ఎక్కువగా వాపులు ఎక్కడైనా బాడీలో వాపులు వచ్చినా, లేదు అనుకుంటే బాడీలో ఉన్నటువంటి స్కిన్ డిసీజ్ ఏవైనా ఉన్నా ఈ పువ్వు కానీ, ఈ దీని తాలూకా ఆకు, దీని తాలూకా బెరడు, కాండం యొక్క బెరడు కూడా ఉపయోగిస్తున్నారని మన సోషల్ మీడియాల ద్వారా, గూగుల్ ద్వారా మనకి నేను చూస్తే తెలిసిందండి.
11:30 11:30 గంటలకు
ఇదిగోండి చూసారా, ఇది పింక్, లైట్ పింక్ కలర్గా 2 గంటల తర్వాత అంటే 8:30 9 ఆ టైం ఇప్పుడు తీసినటువంటి వీడియో అండి ఇది.
ఈ పువ్వు కలర్ ఏ విధముగా ఉందో చూడండి.
చూసారా కలర్ ఎలా ఏ విధంగా మారిందో, పింక్ కలర్లో వచ్చింది చూసారా. చూడండి, అదిగోండి ఇదిగోండి పింక్, లైట్ బేబీ పింక్ అంటారు కదా, ఇంకా అక్కడక్కడ వైట్ గాను అక్కడక్కడ బేబీ పింక్ గాను కనిపిస్తూ ఉందన్నమాట. ఇది చూడండి, అలా అబ్జర్వ్ చేయండి, చూడండి అలా అబ్జర్వ్ చేయండి.
1:30కి మధ్యాహ్నం 1:30 ఈ కలర్లో చేంజ్ అయ్యాయి.
చూడండి మధ్యాహ్నం 4 గంటలు అవుతుంది ఇప్పుడు. 4 గంటలకి ఏ కలర్లో ఉందో చూసారా, పింక్ ఎంత అందమైన పింక్ అండి ఇది. చూడండి, చూడాలి ముచ్చటగా చాలా చక్కగా ఉందండి ఈ పింక్ కలర్. ఇది 4 గంటలకండి ఇలా ఉంది ఈ పువ్వు, ఈ ఫ్లవర్ చూసారా. మార్నింగ్ నుంచి ప్రతి 2 అవర్స్కి నేను అలా షూట్ చేస్తూ ఉంటే ఈ కలర్ 4 గంటలకి ఇలా వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో చూడండి, చూడండి అది చూసారా పువ్వు.
అందుకే అన్నానండి ఇది వింత గొలిపే పువ్వు అని. చూసారా? చూడండి చూడండి, ఇది మా గార్డెన్లో ఉండడం మాకు చాలా ఆనందంగా ఉందండి. అండి నిన్న ఉదయం ఫ్రిడ్జ్లో పెట్టాం కదండి. ఫ్రిడ్జ్లో ఆ పువ్వు బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాము. 24 అవర్స్ తర్వాత ఎలా ఉందో ఒకసారి మనం చూద్దాం అనుకున్నాం. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తాం. ఓపెన్ చేయండి. ఏం పర్వాలేదు కొంచెం.
మీరే తీయండి.
దూరంగా దూరంగా అది ఓకే. చూసారా? ఇది 24 అవర్స్ తర్వాత ఎలా పెట్టామో అలాగే అదే కలర్, నో చేంజ్. అంటే అట్మాస్ఫియర్లో ఉన్నటువంటి ఎండకి కానీ లేకపోతే వెలుతురుకి కానీ ఇది కలర్ చేంజ్ అవుతుందని మనకి తెలుస్తుంది అనమాట. ఈ 24 అవర్స్ తర్వాత ఇలా ఉంది. ఫ్రిడ్జ్లో ఇంకెన్ని రోజులు పెట్టినా ఎలా ఉంటుందో మనకు చూడాలి, వేచి చూడాలి. మేమైతే పెడతాం 3 రోజులు, 4 రోజులు, ఎన్ని రోజులు ప్రతిరోజు చూస్తాం చేంజ్ ఎప్పుడు అవుతుందో. ఓకే. మరుసటి రోజు ఉదయాన్న చూడండి ఈ పువ్వులు ఎలా ఉన్నాయో. పింక్ కలర్లో ఉండి కొంచెం వాడిపోయాయండి. ఇవి ఈరోజు సాయంత్రం వరకు అలాగే వాడుతూ వాడుతూ కిందకి రాలిపోతాయి అన్నమాట, పడిపోతాయి అన్నమాట. అది కొంచెం చూడండి, మళ్ళీ ఈరోజు కొత్తది ఆ వైట్ ఆకులు చూడండి, పత్తి ఆకారంలోనే పత్తి ఆకులు ఏ విధంగా ఉంటాయి, పత్తి చెట్టు ఆకులు ఆ విధంగానే ఉన్నాయండి.
అలాగా అది చూసారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.